Medicover cancer institute మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi hello నమస్తే, welcome to SAS TV. నేను మీ వినీత్. ప్రజెంట్ మనం మన nellore రైల్వే స్టేషన్ ముందైతే ఉన్నామన్నమాట. ఇక్కడ కొంతమంది అన్నోళ్ళు, తాతోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. జస్ట్ వాళ్ళతో చిన్న చిట్ చాట్ చేద్దాం. ఏం పేరు మీ పేరు?
నా పేరు హజరత్,
ఏ ఊరు? మన nellore ఏనా?
nellore.
ఓకే, ఎప్పటి నుంచి ఉన్నారు nellore లో మీరు?
మేము చిన్నప్పటి నుంచి మామూలుగా ఏడ ఉండేది.
ఓకే
కొద్దిగా పరిస్థితి బాగలేక ఇటు వచ్చున్నాం ప్లాట్ఫారం మీద.
ఓకే. అంటే ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు మొత్తం మీరు నైట్ స్టే అంటే ఇక్కడే ఉంటారా?
మేమంతా మామూలుగా ఏడే ఉండేది.
సో నైట్ ఫుడ్ మొత్తం ఇక్కడే?
ఫుడ్ అంటే మామూలుగా ఎవరైనా తెచ్చిస్తారు కదా, మామూలుగా వాళ్ళు ఎవరైనా తెచ్చిస్తే తీసుకుంటాము.
ఓకే ఓకే
అవి తిని గమ్ము పునుకుంటాము, ఏడ పునుకుంటాము.
ఓకే
ఏమైనా రాకపోతే మా జేబులో ఒక రూపాయి ఉంటే మేము బయటికి పోయేసి ఏమైనా తెచ్చుకొని తింటాము, అంతే.
ఓకే. అంటే మన అన్నోళ్ళు కొంచెం పరిస్థితులు బాగలేక అక్కడ ఉన్నామని చెప్తున్నాడు అన్న. డే అండ్ నైట్ అంటే మార్నింగ్ ఇంతే, నైట్ ఇంతే. ఎవరన్నా ఫుడ్ ఏమైనా తెస్తే వాళ్ళు ఫుడ్ ఏమైనా తెచ్చిస్తే తింటారు, లేదా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటాయి చేసుకుంటా ఉంటారు. పనులకి వెళ్తారా?
పళ్ళ కంటే కొద్దిగా ఆరోగ్యం బాగలేదు, అందువల్ల పోవటం లేదు.
ఓకే, వాళ్ళు చిన్న చిన్న ఉంటే వెళ్తారు.
ఒళ్ళు బాగుంటే వెళ్ళిపోతాం.
ఓకే
ఒళ్ళు బాగలేదు, ఒక 3 నెలలు 4 నెలల నుంచి ఏడ ఉన్నాం, ప్రాణం బాగలేదు.
ఓకే ఓకే ఓకే. నేను అంటే పనికి వెళ్ళొచ్చు కదా, పనికి ఏమన్నా వెళ్తానని అడిగాను. ఆరోగ్యం బాగాలేకైతే ఇక్కడైతే ఉన్నాము. ఆరోగ్యం బాగుంటే ఖచ్చితంగా పనికి వెళ్ళేసి 4 రూపాయలు సంపాదించుకొని శుద్ధంగా హ్యాపీగా ఉండేవాళ్ళం. కాకపోతే పరిస్థితి బాగాలేక, ఆరోగ్యం బాగాలేకైతే ఇట్లా ఫుట్పాత్ మీద అయితే ఉన్నామని చెప్తున్నారు. ఇంకా కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. nellore లో ఎప్పటి నుంచి ఉన్నారు మీరా?
ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి ఉంటున్నాను. ఒక సంవత్సరం అంటే ఇక్కడే పని చేశాను. ఒక సోమవిలాస్, వెంకటరమణ ఇదంతా ఇప్పుడు పని చేయలేకపోతున్నాను.
బాగాలేక ఇక్కడ ఉన్నారు.
అవునవును,
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్ ఎట్లా
ఏదో ఒకటి వస్తే ఇక్కడే తింటాం.
సే తింటారు? ఓకే, మామూలుగా ఇట్లా చాలా మంది భిక్షాటన చేస్తారు కదా, భిక్షాటన అట్ట ఏం చేయరా మీరా?
లేదు లేదు.
భిక్షాటన ఏం చేయరు. ఓకే, అంటే నేను అడిగాను అన్నమాట, చాలా మంది భిక్షాటన చేస్తూ ఉంటారు కదా, అలా మీరేం చేయరా అంటే మేమేం చేయము, ఇక్కడ ఉంటాము, ఎవరన్నా ఏమైనా తెచ్చితే తింటాము. ఒకవేళ మీకు ఎవరన్నా మీకు కానీ స్తోమత ఉన్నా లేకపోతే మీరు ఏమైనా అన్నదానం చేయాలన్నా కానీ మీ దగ్గరకు వచ్చేసి మీకు తోచినంత సాయం కానీ, లేదా ఫుడ్ కానీ, మీరు డబ్బులు లేకపోయినా ఏదో ఫుడ్ అయినా ఇస్తే పాపం వాళ్ళకి కొంచెం ఫుడ్ ఇస్తారు, కొంచెం వాళ్ళు ఆకలి కానీ తిడుతుంది.
ఫుడ్ ఇస్తారు ఇక్కడ.
అదే బయలుదేరి పనికి పోతాం.
బయలుదేరి పని పోతారు.
అది ఒకరోజు ఉంటే ఒకరోజు ఉండదు.
ఎవరన్నా ఇస్తుంటారా మామూలుగా?
ఎవరినో మామూలుగా తెచ్చిస్తారు. ఒకరోజు తెచ్చిస్తారు, ఒకరోజు రారు.
మామూలుగా డబ్బులు గిబ్బులు ఏమిరా? డబ్బులు ఏమి ఫుడ్ ఇస్తారు, ఫుడ్.
డబ్బులు ఏమి ఫుడ్ ఇస్తారు, తినడానికి ఫుడ్ ఇస్తారు, తింటాము, హాయిగా పండుకొని నిద్రపోతాం.
ఓకే, ఇక్కడ పడుకుంటే ఎవరు ఏమనరా?
ఎవరు ఏం అనలేదు, ఎవరు ఏమనరు.
పోలీసు వాళ్ళు కానీ ఎవరు ఏమనరు. ఓకే, ఇప్పుడు నైట్ ఎలా నిద్ర వస్తుందా? మొత్తం వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి కదా నైట్.
ఏం చేస్తాము ఇప్పుడు? లోపల పనుకుంటే వాళ్ళు పోలీస్ గారు రచ్చ చేస్తారు,
ఓకే,
కష్టమే, ఏం చేయాలి, పడుకోవాలి కదా.
కింద తరిమేస్తారు.
ఎటోటి పనుకోవాలా, మన పరిస్థితి బాగాలేనప్పుడు ఎటోటి సర్దుబాటు చేసుకుని పనుకుంటాం.
ఓకే.
నా పేరు రామరెడ్డి. మా నేను 15 ఏళ్ళు అయిపోయి నేను వచ్చి.
ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ? ఏ ఊరు? సొంతూరా?
మా చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా. ఎట్లా మీకు ఎవరు లేరా? కొడుకులు కానీ కూతుర్లు కానీ ఎవరు లేరు? భార్య కానీ
ఏం లేదు,
ఒంటరిగా ఉన్నారు.
ఒంటరిగా ఉండి ఆడ నేను సండే మార్కెట్ కాడ వ్యాపారం చేసుకుంటూ ఉండే.
వ్యాపారం చేశారు. ఓకే.
మళ్ళీ బాగలేక జ్వరం వచ్చి టైఫాయిడ్ జ్వరం. అప్పుడు ఉండిందంతా బండి అన్నీ అమ్మేసి చూపించుకొని ఇప్పుడు ఈడ కూర్చొని ఏదన్నా వచ్చి తిని హాయిగా.
అదేనా? నమస్తే.
నమస్తే.
ఏం పేరు మీ పేరా?
వెంకటేశ్వరు.
వెంకటేశ్వరులు. భలే నవ్వుతున్నారు మీరు, మీ స్మైల్ చాలా బాగుంది, మీ నవ్వు భలే ఉందా? ఓకే. ఎంత మీ వయసు ఎంత? మీరు పట్టుకోపో, నేను పట్టుకుంటాలే. మీ వయసు ఎంత?
70 ఉంటుంది.
70 ఉంటుంది. ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ మీరు?
ఒక 5 అంతే.
5-6 నెలలు అయిందా? మీ సొంతూరు ఏ ఊరా?
అది ఎంగడి ఇది
ఎట్లా పిల్లలు, భార్య ఎవ్వరు లేరు.
ఎంత ఏం లేవు.
ఓకే.
ఏదో ఊళ్ళో పోయి ఏదో 10 రూపాయలు తెచ్చుకుందామా, ఇక్కడ కూర్చొని ఏదో ఎవరు నా తెచ్చి పెట్టింది
మామూలుగా భిక్షాటన చేస్తారా మీరు? భిక్షాటన అంటే మామూలుగా ఏమన్నా అడుక్కో
పోతాను.
ఎట్లా మా ఉదయం టిఫిన్ ఎవరన్నా పెడతారా లేకపోతే మధ్యాహ్నం పూట పోయేవాళ్ళు?
అక్కడ జాలం కాడ ఏదైనా ముడితే పెడతారు. ఇక్కడికి వచ్చినప్పుడు మధ్యాహ్నం ఏదో తింటాము.
ఓకే. మామూలుగా అయితే ఇక్కడ కూర్చున్నప్పుడు ఎవరన్నా పెడితే తింటాము, ఒకవేళ ఎవరు పెట్టినప్పుడు అట్లా గుడి దగ్గరికి అలా వెళ్ళినప్పుడు ప్రసాదాలు ఎవరన్నా ఇస్తారు కదా, అది తింటా ఉన్నామని చెప్తున్నారు. ఒకవేళ కొంతమంది అయితే భిక్షాటన చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు. చేసినా చేయకపోయినా వీళ్ళు అయితే వీళ్ళ లైఫ్ అయితే ఇలా సాగుతూ ఉంది. ఇంకా కొంతమంది రావడం ఒక్కోరు ఒక్కో దగ్గర నుంచి ఉన్నారన్నమాట. అంటే కొంతమంది మన నెల్లూరే, కొంతమంది బయట వెంకటగిరి, కొంతమంది చిత్తూరు జిల్లా అలా ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు మీ పేరా?
బషీర్. బషీర్.
బషీర్. ఏ ఊరు మీది? సొంతూరు?
జగ్గయ్యపేట.
జగ్గయ్యపేట. ఓకే. ఏంది అసలు ఇక్కడ రావడం కారణం ఏంది మీరు చెప్పండి?
పనులు లేక గోల్డ్ వర్కర్ని.
Gold work. Okay.
Gold work లేదు, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ దిగేపాటికి నాకు పనులు లేకుండా పోయినాయి. మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ దిగేపాటికి నాకు పనులు లేకుండా పోయినాయి.
ఓకే.
అట్లా కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం అయ్యి బయటకు వచ్చి ఏదో పని చేసుకుంటే.
అక్కడ మొత్తం ఒక్కోరు ఒక్కో స్టోరీ ఉందన్నమాట. ఒక పని ఉంది, చేతిలో పని ఉంది, అయినా పనులు లేక వాళ్ళకి జరక్క ఇంకా మొత్తం వదిలేసి ఇలా అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఎట్లా అన్నా మీకు ఎట్టా ఫుడ్ ఎట్టా?
ఫుడ్ అంటే ఎవరో ఒకళ్ళు వస్తారు, ఇస్తారు.
భిక్షాటన చేస్తారా? అంటే అడగడం అట్ట ఏం లేదు, ఇక్కడ కూర్చో ఉంటారు.
అట్టా ఏం లేదు. మామూలుగా ఏమన్నా ఉంటే మామూలుగా ఏమన్నా ఉంటే, ఏమన్నా పని ఉంటే వెళ్ళడం, లేకపోతే కామ్గా కూర్చోవడం.
ఓకే.
అందరూ చాలామంది చేతులు కాళ్ళు అన్నీ బాగున్నా అడుక్కుంటా ఉంటారు. వీళ్ళకి వీళ్ళ పరిస్థితి బాగాలేక, ఆరోగ్యం బాగాలేక, ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎవరు అడుక్కోరంట. ఒకరు ఇద్దరు అయితే చెప్పారు ఇట్లా భిక్షాటన చేస్తామని. వాళ్ళందరూ ఇక్కడ కూర్చో ఉంటారు. ఎవరన్నా దాతలు కానీ ఎవరినైనా ఫుడ్ కానీ పెడుతుంటారు. ఒకవేళ అది లేని పక్షంలో ఇలా గుడికి వెళ్ళేసి అక్కడ ప్రసాదాలు కానీ అలాంటివి ఏమన్నా ఎవరన్నా దానం చేసి అవి తింటారు. ఒకవేళ అవి కానీ లేవనుకోండి ఫస్ట్తో పడుకోవడమే. ఇలా మార్నింగ్ రొటీన్ మొత్తం ఇక్కడే, ఇక్కడ ఫుట్పాత్ మీద మన రైల్వే స్టేషన్ ముందైతే ఉంటుంది ఫుట్పాత్ అయితే. ఒకవేళ మీ బర్త్డేస్కి కానీ లేదా ఏమైనా సెలబ్రేషన్స్ కానీ మీ శుభకార్యాలకు కానీ మిగిలిపోయిన ఫుడ్ ఉన్నా సరే, మిగిలిన ఫుడ్ అయినా లేదా మీరు ఎవరికైనా దానం చేయాలన్నా సరే ఇక్కడ మీరు ఫుట్పాత్ దగ్గర కానీ వచ్చేసారంటే ఇక్కడ మొత్తం 70 నుంచి 80 మంది ఇలా అయితే ఎవరు లేకైతే ఇక్కడ మొత్తం 70 నుంచి 80 మంది అయితే ఉంటారు. వాళ్ళకి మీరు ఏదో ఒక సహాయం అయితే చేయొచ్చు. మా SASTV ద్వారా మేము చెప్పేది అయితే ఇది అనమాట. మేము చేసే మంచి ఏమైనా ఉందంటే మా SASTV తరపున ఈ వీడియో చూసి ఎవరైనా ఒక నలుగురైనా ఇలాగ సహాయం చేస్తే వాళ్ళకి ఒక పూట ఫుడ్కి ఒక పూట అన్నానికి వచ్చినా సరే కొంచెం బాగుంటుంది అనమాట. అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. స్టార్టింగ్లో నేను స్పెట్స్ పెట్టుకోమన్నా మీరు దాన్ని చూసి ఎవరు తప్పుగా అనుకోవద్దండి. నేను జస్ట్ నార్మల్గా వాళ్ళని అడదాం స్పెట్స్ పెట్టుకొని వచ్చా. కానీ ఇక్కడికి వచ్చాక వీళ్ళ స్టోరీ చాలా చాలా డిఫరెంట్గా ఉంది. నాకు ముందు తెలీదు ఈ స్టోరీస్ ఇలా ఉంటాయని. జస్ట్ కామెడీగా వాస్తవం చెప్పాలంటే ఫన్ చేయడానికి వచ్చా. ఒక ఫన్ వీడియో చేద్దాం మన SASTV కానీ వచ్చా. మీకు తెలుసు నేను ఎలా ఫన్ చేస్తాను అనేసి మీరు చూస్తూ ఉంటారు ఇక్కడికి. కానీ వీళ్ళు మాటలు విన్నాకైతే మాత్రం నాకైతే చాలా చాలా బాధ వేసింది. చేతిలో పనులు లేక ఎలా ఉన్నారు, ఇంట్లో వాళ్ళందరూ వదిలేసాక ఇక్కడ ఉన్నారు. మీరు ఎవరైనా హెల్ప్ చేయాలంటే ఇక్కడ కొంచెం హెల్ప్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన SASTVని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.